పాత్రిక మిత్రులందరికీ నమస్కారం ఈరోజు మీ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి ప్రత్యేకించి రైతులు రైతు కూలీలు అలాగే కౌలు రైతులు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేత ఏ విధంగా మోసగింపబడుతున్నారు మోసగింపబడ్డారు మోసగింపబడ్డారు మోసగింపబడుతున్నారు మోసగింపబడ్డ రైతుల్ని బాధ్యత కలిగినటువంటి రాజకీయ పక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరము రైతు కష్టం కోసం ఆలోచించే వ్యక్తి రైతు క్షేమం కోసం ఆకాంక్షించేటువంటి వ్యక్తి రైతు కష్టంలో ఉన్నప్పుడు ముద్దు నిద్ర వహిస్త వహించి రైతును మోసగించిన ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించడానికి నిన్న ఒక ప్రయత్నం చేశారు ఏదైతే గుంటూరు మిర్చి యార్డ్లో రైతులు పడుతున్నటువంటి కష్టాలను కానీ అగచాట్లు కానీ ఈ ప్రపంచం దృష్టికి తీసుకురావాలని బాధ్యత వహించాల్సిన ప్రభుత్వం బాధ్యత వహించాల్సినటువంటి ముఖ్యమంత్రి బాధ్యత ప్రవర్తిస్తున్న విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకువెళ్లాలని నిన్న మిర్చి ఆటకు వెళ్ళినప్పుడు రైతులు వారి కష్టాలు చెప్పుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారికి వారి కష్టాలను వినిపించడం కోసం అశేషంగా కథలు వచ్చారు మొద్దు నిద్రలో ఉన్న ఈ ప్రభుత్వానికి కంగారు పుట్టింది అలజడి పెరిగింది ప్రభుత్వంలో ఉన్నటువంటి బాధ్యత వహించాల్సిన మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ వారికి అనుకూలంగా ఉన్నటువంటి కొంతమంది మీడియా సోదరులు కానీ దారుణమైనటువంటి రీతిలో ఆ పర్యటనని చూపించదాల్చారు ప్రజాస్వామ్యం ప్రజలకు ఇచ్చినటువంటి హక్కు ఏమిటి ప్రభుత్వం బాధ్యతగా ఉండాలి ఎక్కడైనా ప్రభుత్వం అనుసక్తంగా ఉంటే దాన్ని ప్రతిపక్షం వెళ్ళి మేల్కొల్పి చూపించాలి నిన్న జరిగింది అది దాని మీద మీరు ఏమని అసత్యాలు మాట్లాడారంటే ధరలపై అబద్ధాల ధరల అంటే వాస్తవానికి మిర్చి ధరలు తగ్గాయా లేదా మిర్చి ధరలు గత సంవత్సరం ఎంత ఉన్నాయి ఈ సంవత్సరం ఎంత ఉన్నాయి గత సంవత్సరం ఇరవై వేలు పైబడి ఇరవై ఏడు వేలు వరకు అత్యధికంగా మిర్చియాటలో ఉంటే ఇవాళ పదమూడు వేల నుంచి హైయెస్ట్ ఉండే తొమ్మిది నుంచి పదకొండు వేలు కొనుగోలు చేస్తున్నారని ఆ రైతులు అందరూ ఆందోళన చెందుతుంటే ఆ వాస్తవాన్ని ప్రభుత్వం రైతులను ఆదుకోవాలి ఆ బాధ్యత నుంచి తప్పుకుంది ప్రభుత్వం ఆ వాస్తవాన్ని ప్రజలకు తెలియజేయడానికి మిర్చియాటికెళ్ళినటువంటి ప్రతిపక్ష నాయకుడి మీద అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి పైన అంటే మీరు నిత్యవ చేసేటువంటి ప్రచారం ఏదైతే ఉందో అదే ప్రచారాన్ని కొనసాగించదలిచారు జగన్మోహన్ రెడ్డి గారు రైతుపక్షపాటి రైతుల కోసం అనేక మంచి కార్యక్రమాలు చేపట్టాడు తన పరిపాలన సమయంలో రైతులను ఆదుకోవడం కోసం తాను చేసినటువంటి అనేక ప్రయోజనకర కార్యక్రమాలని మీరు విస్మరించారు దాంతో పాటుగా మీరే చెప్తున్నారు మంత్రి గారు అంటారు మిర్చిదల ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై వేల ఐదు వందలు ఉందని ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై వేలు ఉందని అదే కదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కనిష్టత ఇరవై వేల ఐదు వందల నుంచి ఇరవై ఏడు వేల వరకు ఉందని దాన్ని అబద్ధాలు అవుద్ది మీరు ఈరోజు పదమూడు వేలు ఉందని పంట దిగుబడి సకానికి తగ్గిందని విస్తీర్ణం ఏదైతే మిర్చి పండించినటువంటి రైతులు ఉన్నారో వారి విస్తీర్ణం కూడా సగానికే పంటను వేశారని అయినప్పటికీ కూడా వారికి ధర లభించలేదని ఒప్పుకుంటూ ఒప్పుకుంటూ వారికి గిట్టుబాటు ధర కల్పించడంలో మీరు పూర్తిగా విఫలం చెందారు అదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈ సమాజానికి తెలియజేయడంతో పాటుగా రైతులకు అండగా ఉండటానికి ఆయన చేసినటువంటి ప్రయత్నానికి అంటే మాజీ ముఖ్యమంత్రి గారు వెళ్తున్నారు ఆయనకి సెక్యూరిటీని అరేంజ్ చేయాల్సిన బాధ్యత ఎవరిది ప్రభుత్వాన్ని అంటే ప్రజల కోసం పనిచేసే వ్యక్తులకు ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి భద్రతని మీరు ఎందుకు ఇవ్వలేదు ఇది బాధ్యత రాహిత్యం కాదా రైతుల పట్ల మీకు బాధ్యత రాహిత్యం ఉంది రైతుల కష్టాలు తెలుసుకోవడానికి వెళుతున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి గారికి భద్రతని ఏర్పాటు చేయటం అది ప్రభుత్వ బాధ్యత ఆ బాధ్యత పట్ల కూడా వీరు నిర్లక్ష్యం వహించారు అని అంటానికి నిన్న జరిగినటువంటిది ఉదాహరణగా తెలియజేస్తా ఉన్నారు ఇవాళ ముఖ్య రైతుల్ని ఆయన అంటారు మంత్రి గారు ఇప్పటిదాకా ఎంఎస్పి ఏదైతే రైతులకు కిట్టుబాటు జరుగుదో దాన్ని ప్రభుత్వం ప్రకటించలేదట ఎంత బాధ్యత రహిత్యం ఇప్పటికే రైతులు నష్టపోతున్నారు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని అంటేనే కదా దళారులు లేదా రై కొనుగోలు దాని వ్యాపారులు ఆ ధరకు మించి కొంటారు ఆ ధరకు మించి అధిక ఇస్తారు అది ఇప్పటి వరకు మీరు ప్రకటించలేదు అంటే ఎంతకంటే బాధ్యత రాహిత్యం ఇంకొకటి ఉంటుందా ఆలోచించమని ప్రజలను ఆలోచించబడినాను బాధ్యత కలిగినటువంటి మంత్రి గారు స్టేట్మెంట్ లోనే చెప్తున్నారు ఇప్పటిదాకా మిర్చి రైతులకు మిర్చి పండించినటువంటి రైతులకు గిట్టుబాటు ధరకు సంబంధించినటువంటి ఎంఎస్పిని మేము నిర్ణయించలేదు నిర్ధారించలేదు అనేటువంటి మాట చెప్పడం అని అంటే ఇది చాలా దారుణమైన విషయం ఈ రకంగా రైతుల్ని మీరు ఏం చేయదలిచారు పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేదు పంట నష్టపోయారు ప్రకృతి వైపు వైపరీత్యాల వల్ల మీరే చెప్తున్నారు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పెట్టుబడి పెరిగిందని పెరిగినటువంటి పెట్టుబడికి వారికి నష్టం వాటిల్లుతుందని వాటిల్లేటువంటి నష్టాలను నివారం చేయడం కోసం గిట్టుబాటు ధర కల్పించాల్సి మీరు కల్పించలేదనేటువంటి మాట కూడా మీరే చెప్తున్నారు మీకు ఉద్యానవన శాఖ ఒక రిపోర్ట్ ఇచ్చింది వింటాయి ధర కనీస ధర పదకొండు వేల ఆరు వందల రూపాయలు చెప్పిన మార్కెట్ ఇంటర్వేషన్ లో ఇరవై ఐదు శాతం పంటని కొనుగోలు చెయ్యాలని దానికి మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు వర్కింగ్ క్యాపిటల్ అవసరం అనేటువంటి మాట ఉద్యానవన శాఖ మీకు రిపోర్ట్ ఇస్తే మార్కెట్ ఇంటర్వెన్షన్ అనేటువంటి మాట లేకుండా దాన్ని పక్కన పారేసినటువంటి తీరు చూస్తే ఇది రైతును మోసు కాదా నిన్న మాజీ ముఖ్యమంత్రి గారు వెళ్ళిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి గారికి ఒక ఉత్తరం రాశారు ఇది కావి చిత్రం నాపెడ్ ద్వారా మిచ్చి కొనుగోలు చేయాలని ఎప్పుడైనా జరిగిందా నాపెడ్ ఎప్పుడైనా మిర్చిని కొనుగోలు చేసినటువంటి దాఖలాలు ఉన్నాయా ఇది రైతులను మాస్కించడానికి మీరు చేసినటువంటి యత్నం కాదా మరి ఇది మోసం కాదా ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుడు దీనిపైన ప్రజలకు వాస్తవాలు వివరించాల్సినటువంటి అవసరం ఉంది ఈ అవసరాన్ని గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే మీరు సెక్యూరిటీ ఎవరు మీ నాయకులను కొంతమందిని పెట్టుకుని నిరాటంకంగా అసత్యమైనటువంటి ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే జనసంద్రం అవుతా ఉంది దాన్ని చూసి మీరు తట్టుకోలేకపోతున్నారు చిన్న పాప జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎమోషన్ ఫీల్ అయితే దాన్ని తట్టుకోలేక ఆ పాపని మీ ఐప్యాక్ వాళ్ళు మీ ఐప్యాక్ ఐటీడీపీ వాళ్ళు మీ ఐటీడీపీ వాళ్ళు ఎంత దారుణంగా ట్రోల్ చేశారో ఆలోచించండి ఈ రాష్ట్ర ప్రజలు ఇవన్నీ గమనించుకోవట్ గమనించట్లేదని మీరు అనుకుంటున్నారా ఒకసారి ఆలోచించమని సందర్భంగా మనవి చేస్తా ఉన్నారు ఇవాళ మిర్చి రైతులు దిగుబడి తగ్గింది ఇరవై క్వింటాలు పండాల్సినటువంటి మిర్చి పది క్వింతాలకి పడిపోయింది సుమారుగా ఒక లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు అవుతా ఉంది రైతుకి కౌలు రైతు పరిస్థితి చాలా దారుణంగా ఉంది కృష్ణా జిల్లా ఎన్టీఆర్ ఎన్టీఆర్ జిల్లా గుంటూరు బాపట్ల ప్రకాశం కర్నూలు అనంతపురం జిల్లాలో రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది దారుణంగా ఉంది ఈ విషయాన్ని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను ఆలోచించమని అడుగుతా ఉన్నాను మీరు కేవలం విమర్శల ద్వారా ప్రతిపక్షం నోరు నొక్కటం ద్వారా పాలన సాగించాలనుకుంటున్నారు ఇది సాధ్యం కాదు ఇది ప్రజాస్వామ్యం ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై శాతం ఓట్లు వేశారు మీరు సెక్యూరిటీ కల్పించినా కల్పించకుండా ప్రజాపక్షాన జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తారు రాష్ట్ర ప్రజలు ఆలోచించక అడుగుతున్నాను విద్యలు న్యాయ నిర్ణయతలు ఆలోచించండి ఇవాళ కష్టంలో ఉన్న రైతుని ఆదుకోవాలని ప్రభుత్వానికి తెలియజేయడానికి వెళ్ళినటువంటి ప్రతిపక్ష నాయకుడి పైన కేసును కట్టించేటువంటి ఒక దుస్సంస్కృతి దుష్ట సంస్కృతిని ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టారు ఇది ఇంతకంటే ధారణే ఉంటుంది ఇంతకంటే అన్యాయం ఏముంటుంది అంటే కష్టంలో ఉన్న వాళ్ళని పరామర్శ చేస్తే అంటే ఇది నియంతృత్వమా రాచరికమా అధికారం అంటే కక్ష తీర్చుకోవడానికే అనేటువంటి ధోరణి మీరు ఏదైతే ఇవాళ అలవరుస్తున్నారో ఇది ప్రజాస్వామ్యానికి చాలా చాలా నష్టాన్ని కలిగిస్తుంది ఈ విషయాన్ని కూడా ముట్టెలగాలని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను మీరు ఎంఎస్పిని ప్రకటించకుండా ఉండటం వల్ల పసుపు రైతులు నష్టపోయారు ఉన్ని రైతులు అరటి రైతులు అలాగే గత ప్రభుత్వంలో ఈ పంటలన్నిటికీ కూడా ఎంఎస్పీని ప్రకటించారు ధరలు తగ్గినప్పుడు ప్రభుత్వమే ఇంటర్ఫేర్ అయ్యి వాళ్ళకి తిట్టుబాటు ధర కల్పించింది ఆ విషయాన్ని కూడా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల వల్ల ఆర్బీకే వ్యవస్థ ఏదైతే రైతులకి ఏ పంట వేశారు ఎంత దిగుబడి వస్తుంది ఆ పంటను ఎలా కొనుగోలు చేయాలనేటువంటి ఒక వ్యవస్థను తీసుకొస్తే దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితులు కూడా ఈ రాష్ట్రంలో దాపురించే మీరు ఒకటే అనుకుంటున్నారు ఏ రకమైన జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చేయడం ద్వారా మనం పరిపాలన సాగించవచ్చని అది ఎల్లకాలం సాగదు ప్రజలు మేర్కొన్నారు ఇప్పుడు ఇవాళ ప్రజలు గమనిస్తున్నారు మీరు ప్రతిపక్ష నాయకుడు ప్రజా ఉద్యమాలు ప్రజల కోసం ప్రయాణం చేస్తుంటే ప్రజల కోసం అక్కడికి వెళ్ళి రైతుల కోసం రైతు కష్టం కోసం అక్కడికి వెళ్ళి మాట్లాడుతుంటే ఆయన గొంతు నొప్పడానికి ఇది స్పష్టంగా నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను ప్రజలు గమనించమని అడుగుతున్నాను నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు కనుక కదా చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి ఉత్తరం రాశారు కేంద్రానికి ఉత్తరం రాశారు కేంద్రానికి ఉత్తరం అంటే ప్రతిపక్ష నాయకుడు చేసినటువంటి పని ఏదైతే అక్కడికి ఆయన పరామర్శ చేశారో దాని వల్ల ఈ ప్రభుత్వానికి వెన్నులో వణుకు పుట్టింది ఈ ప్రభుత్వం అంత ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిన్న కార్యక్రమం అది మీరు నటనంటున్నారు లేకపోతే ఏదో రకరకాల అబద్ధాలు అంటున్నారు మీరు మిర్చి ఆటకు వెళ్ళండి మీ మంత్రులు వెళ్ళండి రైతులు పరామర్శ చేయండి రైతులు ఏం చెప్తారో చూడండి రైతులు ఎలా తిరుగుబాటు మీరు చేస్తారో గమనించండి మీరు మిర్చి ఆటికి వెళ్ళే ధైర్యం మీకు లేదు అక్కడ రైతుల్ని నేరుగా పరామర్శించేటువంటి ధైర్యం మీకు లేదు ఇవాళ మీరు చేసినటువంటి ఈ పాలన కార్యక్రమంలో రైతు నడ్డి తిరిగింది రైతు నష్టపోయాడు రైతులు రాదుకోవడంలో ఈ ప్రభుత్వం కేవలం ఒక కార్యక్రమమే కాకుండా అన్ని కార్యక్రమాల్లో కూడా రైతులు నష్టపరుస్తున్నటువంటి ప్రభుత్వ విధానాలు దాన్ని ప్రశ్నించడానికి ప్రయత్నించేటువంటి ప్రతిపక్ష నాయకుడికి భద్రత కల్పించకపోవడం ఈ ప్రభుత్వ పలాయనానికి ఇదొక నిదర్శనం తను విస్మరించి పాలన సాగిస్తున్న ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకత్వాలు కేవలం మాయమాటలు అబద్ధాలు నిజమనేది తెలియకుండా మీరు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు నిత్యం ఒకటే ఆయనకి ఎన్నికల ముందు అధికారం కోసం అబద్ధవాడాడు ఎన్నికల అనంతరం ప్రజల్ని ఏ విధంగా ఏమార్చాలని అబద్ధాలు ఆడుతున్నాడు ఇవాళ నిజం కళ్ళెదలకుండా కనపడుతుంది నిత్య రైతులు నష్టపోయారని ఇప్పటి వరకు ఉత్తరం ఎందుకు రాయలేదు ఇవాళ ఉత్తరం రాయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ప్రతిపక్ష నాయకుడు అక్కడికి వెళ్ళారు కనుక నిజాలు ప్రజలకు తెలిసాయి గనక అంటే ఉత్తరం రాసి చేతులు తెలుపుకుంటే సరిపోతా ప్రభుత్వం ఇంటర్ఫేర్ కావాలి ఆ రైతులకు గిట్టిబాతలు కల్పించాలి అప్పటి వరకు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వం మేలుకొని ప్రజాపక్షాన్ని పనిచేసే వరకు ప్రతిపక్షం ఎప్పుడు కూడా మేలుకొలుపుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి మీరు భద్రత కల్పించినా కల్పించకపోయినా అశేషమైన జనాలున్నారు జనాల్లో జగన్ ఉన్నారు జనాల గుండెల్లో జగన్ ఉన్నారు ఇవాళ చూడండి మొన్న విజయవాడ చూస్తే మీకు వెనులో పుట్టింది గుంటూరు చూస్తే వెనులో పుట్టింది ఇవాళ శ్రీకాకుళం వెళ్ళారు అక్కడ చూడండి జనాలు ఎలా ఉన్నారు అంటే మీ చేతులు మోసపోయినా మీ మాటలు నమ్మి దగా పడిన ప్రజల్లో ఇంత తొందరలోనే చైతన్యం వచ్చింది ఇంత అనధికాలంలోనే వాస్తవాలు తెలుసుకున్నారు ఎల్ల కాలం మీరు మోసగించలేరు ఈ రాష్ట్రాన్ని మీరు అంటున్నారు ఆ రోజు విధ్వంసం జరిగిందని వ్యవస్థలన్నీ విధ్వంసం చేసి ఏ వర్గాలైతే ప్రభుత్వం మీద ఆధారపడి ఏ వర్గాలైతే ప్రభుత్వ ఆధ ప్రభుత్వ సహాయం చేత జీవన ప్రామాణిక ప్రమాణాలు పెంచుకోవాలనుకున్నాయో వాటికి జరిగే నష్టం మీద కూడా అవగాహన కలిగి ఉన్నారు ఆలోచించమని సందర్భంగా మనం చేస్తూ ఇప్పటికైనా రైతులను ఆదుకోవడం కోసం లేనిది ఈ రాష్ట్రం లేదు ఈ రైతు అనేవాడు కష్టం తప్ప కన్నీరు తప్ప మోసం పెరిగిన వాడు మోసగింపబడ్డారు తప్ప మోసం తెలియని వాడు రైతు అటువంటి రైతుని మోసగించే మాటల నుంచి మోసగించే మాటల నుంచి వాస్తవాలు తెలియదు అవసరం ఉన్నప్పుడు ఆదుకోండి ప్రభుత్వ బాధ్యత అది మీ బాధ్యతను మీరు విస్మరించి మీ బాధ్యతను మీరు మీ బాధ్యతల నుంచి మీరు తప్పుకోవాలని మీరు చేసే ప్రయత్నం వల్ల అనేకమైనటువంటి అనేక మంది రైతులు ఇవాళ నష్టపోతున్నారు ఆ రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని సందర్భంగా మనం చేస్తూ ఇది ప్రత్యేకంగా నేను చెప్తున్నటువంటిది ప్రత్యేకంగా మేము డిమాండ్ చేస్తున్నటువంటిది ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రయత్నం వల్ల రైతు సోదరులకి ఇవాళ జరిగేటువంటి ప్రయోజనం ఇది కదా నిజమైనటువంటి రాజకీయ నాయకుడు పాలకుడు ఆలోచన అనేటువంటిది సందర్భంగా మనం చేస్తా ఉన్నాం అచ్చెనాయుడు గారి మాటల్లో ఉంది చంద్రబాబు నాయుడు గారి ఉత్తరంలో ఉంది ఇరవై నాలుగు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై వేల ఐదు వందలు ఇరవై వేల రూపాయలు అబ్బిందని అది పదమూడు వేలకి ఐఎస్ అబ్బుతున్నారు అది ఏడు నుంచి తొమ్మిది వేలు కూడా కొనుగోలు జరుగుతూ ఉంది అంటే ప్రభుత్వం ఇక్కడ సరిగ్గా ఇంటర్ఫేర్ కాలేని కారణం చేత కదా రైతు అంత నష్టపోతా ఉన్నాడు ప్రభుత్వాలు ఎక్కడే చెప్తున్నాయి దిగుబడి సకానికి పడిపోయిందని ఈ పంట వేసిన వాళ్ళు సకానికి తగ్గిపోయారని అయినప్పటికీ కూడా ధర రాలేదని అంటే ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం కదా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆర్బికేస్ తీసుకొచ్చారు ఈ క్రాప్ సిస్టమ్ తీసుకొచ్చారు ఏ ప్రాంతంలో ఏ పంట ఎంత వేశారు ఎంత దిగుబడి వస్తుంది ఆ పంట కోనుగోలు కోసం ప్రభుత్వం ఏ చర్యలు తీసుకోవాలి అనేటువంటి ఒక సిస్టమ్ ఉంది దాన్ని కొలాప్స్ చేశారు విధ్వంసం విధ్వంసం అనేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రైతుల కోసం ఏర్పాటు చేసిన ఈ ఆర్బికే సిస్టంని విధ్వంసపరచడం వల్ల ఈరోజు మిర్చి రైతులు నష్టపోతున్నారు కంది తీసుకోండి ఏడు వేల ఐదు వందలు ఉండేది ఇవాళ ఐదు వేల ఐదు వందలకు పడింది ప్రతి పది నుంచి ఐదుకి పడింది ప్రతి పెసర తొమ్మిది నుంచి ఏడు వేలుకి పడింది అన్నీ కూడా తగ్గడానికి గల కారణం ఏంటి ప్రభుత్వం సరైనటువంటి గిట్టుబాటు ధరని ప్రకటించని కారణం చేత ప్రభుత్వం సరైనటువంటి గిట్టుబాటు ధరని సరైన సమయంలో అది మంత్రి గారు చెప్తున్నాడు మేము ఇంకా గిట్టుబాటు ధర ప్రకటించలేదు అంటే బాధ్యత ప్రభుత్వం చేస్తున్నది ఏంటంటే బ్రోకర్లు పెంచుతుంది దళాలను పెంచుతుంది వ్యాపారులను పెంచుతుంది అటు రైతు నష్టపోతున్నాడు ఇటు కొనుగోలుదారు నష్టపోతున్నాడు లాభపడేది ఎవరు మధ్యలో వాళ్ళు దానికి ఆస్కారం ఇస్తుంది ప్రభుత్వం దానికోసమే ప్రభుత్వం ఇంటర్ఫేర్ అయ్యి ఖచ్చితంగా గిట్టుబాటుతారని ప్రకటించాలని నేను మీరు అడిగిన క్వశ్చన్ ఏమిటి రేపు బడ్జెట్ లో ఎంత అనేది ప్రభుత్వం సక్రమంగా పనిచేసి ఉంటే ఈ నష్టం జరిగి ఉండేది కాదని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఉండకపోతే రాష్ట్రం యావత్తు ఇవాళ రైతులందరూ కూడా చాలా దయనీయ స్థితిలో ఉందరు కేంద్రానికి ఉత్తరం రాసేవాడు కాదు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఉత్తరం రాస్తూ చెప్పాడు గత సంవత్సరం ఎంత రేట్ ఉందని నిజం వాళ్ళే చెప్తారు అబద్ధమైన ఆలో ప్రచారం చేస్తారు నిజం దాగదు కదా ఏదో సందర్భంలో వాళ్ళు మాట్లాడాలా మాట్లాడినటువంటి నిజాన్ని ఖచ్చితంగా ప్రజలు గమనిస్తారని నేను భావిస్తున్నాను ఖచ్చితంగా పెరగాల్సింది తగ్గుంది కొనుగోలు జరగట్లా కొనుగోలు జరగ నిన్న మనం చూసాం కదా టీవీలన్నీ లక్ష వేలాది మందిగా రైతులు వచ్చారు ఇవాళ ప్రభుత్వం వెళ్ళాలి కదా అక్కడ నిన్న ప్రతిపక్ష నాయకులు వెళ్ళారు ప్రభుత్వం భరోసా ఇవ్వాలి కదా ఇవ్వట్లేదే ఎందుకు ప్రతిపక్షమే దాడి చేయడానిక ఎంతకాలం మీరు ఈ మాయ మాటలు చెప్తారు ఈ అబద్ధాలు చెప్తారు ఈ అబద్ధ ప్రచారాలు చేస్తారు దానివల్ల ప్రయోజనం జరగదు ప్రయోజనం కావాలి ప్రజలకు అంటే చంద్రబాబు గారు ఆయన చేయాల్సిన పని నుంచి తప్పించుకుని కేంద్రానికి ఉత్తరం రాశాను వస్తుంది ఆర్గాలు చెప్ప అధికారంలో రాకముందు సృష్టిస్తారు అధికారంలోకి వచ్చిన తర్వాత సంపద సృష్టికి మార్గం చెవురే చెప్పండి అప్పుడు ఇస్తారు இதேண்டிஜே